ఆంధ్రప్రదేశ్ నిప్పుల కుంపటిలా మారనుంది. రాష్ట్రంలో 17 జిల్లాలు 42 డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నేడు 179 మండలాల్లో తీవ్ర వడగాల్పులు ఏర్పడుతున్నాయని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 దాటే వరకు బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ నిప్పుల కుంపటిని తలపిస్తోంది. చాలా వరకు జిల్లాల్లో నిన్న 42 డిగ్రీలకు పైగా నమోదైంది. దీంతో జనం బయటకు రావాలంటేనే హడలిపోతున్నారు. నిన్న అనకాపల్లి జిల్లా దేవరాపల్లి, వైఎస్ఆర్ జిల్లా పోరు మామిళ్లలో 44.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏప్రిల్ తొలి వారంలోనే ఉష్ణోగ్రతలు 44 డిగ్రీలు దాటితే మే నెల పరిస్థితి ఏంటన్న ఆందోళన వ్యక్తమవుతుంది. రాష్ట్రంలోని 17 జిల్లాల్లో 42 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదవుతుంది. నేడు 179 మండలాల్లో తీవ్ర వడగాల్పులు, 209 మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఉష్ణోగ్రతలు కూడా సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల వరకు పెరిగే అవకాశం ఉందని తెలిపింది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటలు దాటే వరకు బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేసింది.